Hi friends, welcome to our channel. ఈ వీడియోలో పహల్గాం ఉగ్రదాడి గురించి ముఖ్యమైన ప్రశ్నలు తెలుసుకుందాం. పహల్గాం ఉగ్రదాడి ఎప్పుడు జరిగింది? ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. Answer option B April 22, 2025. Next question, Pahalgam ఉగ్రదాడిలో ఎంతమంది పౌరులు మృతి చెందారు? Answer option C 26. Next question, Pahalgam ఉగ్రదాడి అనంతరం భారత ఆర్మీ చేపట్టిన ప్రతీకార దాడికి ఏ పేరు పెట్టారు? Answer option B operation Sindoor. Next question, operation Sindoor ప్రధానంగా ఏ యుద్ధ విమానాలు ఉపయోగించబడ్డాయి? Answer option B Rafale. Next question, operation సింధూర్లో ఏ క్షిపణులు ఉపయోగించబడ్డాయి? ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. నెక్స్ట్ క్వశ్చన్, operation sindoor సమయంలో భారత వైమానిక దళం ఎన్ని ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేసింది? వీడియో నచ్చితే లైక్ చేయండి. ఆన్సర్ ఆప్షన్ డి 9. నెక్స్ట్ క్వశ్చన్, 2025 మే 7న భారతదేశం పాకిస్తాన్లో ఉగ్రవాద స్థావరాలపై దాడి చేసిన ఆపరేషన్ పేరు ఏమిటి? Answer option C operation Sindoor. Next question, operation Sindoor యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి?
ఆన్సర్ ఆప్షన్ సి, ఉగ్రవాద నిరోధక operation. Next question, operation Sindoor ఎప్పుడు ప్రారంభమైంది? ఆన్సర్ ఆప్షన్ బి, మే 7, 2025. నెక్స్ట్ క్వశ్చన్, operation sindoor ఎటువంటి సంఘటనకు ప్రతిగా చేపట్టబడింది? ఆన్సర్ ఆప్షన్ బి, పహల్గాం ఉగ్రవాద దాడి. నెక్స్ట్ క్వశ్చన్, ఆపరేషన్ సింధూర్కు నాయకత్వం వహించిన వారు ఎవరు? Answer option B, colonel Sofiya Qureshi మరియు వ్యోమికా సింగ్. operation sindoor పేరుతో భారత ఆర్మీ ఎక్కడ దాడులు చేసింది? ఆన్సర్ ఆప్షన్ సి, పాకిస్తాన్ ఉగ్ర స్థావరాలపై. నెక్స్ట్ క్వశ్చన్, ఆపరేషన్ సింధూర్పై వివరాలు వెల్లడించిన ఆర్మీ అధికారి ఎవరు? Answer option C, Lieutenant Colonel Sofiya Qureshi. Next question, operation సింధూర్లో పాల్గొన్న మహిళా ఆర్మీ అధికారి ఎవరు? Answer option B, Sofiya Qureshi. Next question, Sofiya Qureshi భారత ఆర్మీలో ఏ విభాగానికి చెందినవారు? Answer option B, signals. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇటువంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.